నా పేరు శ్రీనివాసరెడ్డి. నేను ఇన్నాళ్ళు బెంగళూరులో ఉన్నాను. పుట్టి పెరిగింది బెంగళూరే, చదువుకున్నది ఉద్యోగాలు బెంగళూరే. ఇప్పుడు నా వయసు ము అరవై మూడు సంవత్సరాలు. ఈ మధ్య బెంగళూరు నుంచి ఇక్కడ నాగంపల్లికి వచ్చేసాను. సీతాపురం మండలము నాగంపల్లి గ్రామానికి వచ్చాను. బెంగళూరులో కూడా ఉన్నాయండి, ఇంకా వంద ఫోటోలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఈ ప్లేస్ చాలక వేరే వేరే దిక్కులేదు మాకు.
ఇదే ఇల్లు కారే ఇల్లు
ఇదే ఈ ఇంట్లో ఈ ఇంట్లోనే పెట్టుకొని ఉన్నామండి. ఇంకా ఉన్నాయి వంద. నాకు ఆయన తెలిసింది ఫస్ట్ నేను సినిమా ఫస్ట్ సినిమా చూసింది శ్రీకృష్ణ అవతారం అండి. బెంగళూరు మినర్వా థియేటర్లో శ్రీకృష్ణ అవతారం సినిమా చూసా. అప్పుడు నాకు తెలీదు కృష్ణుడే కృష్ణుడే ఎన్టీ రామారావు తెలియదు, కృష్ణుడే. మా మా అమ్మని అడిగా, అమ్మ ఎవరమ్మా ఇతను ఇలా ఇంత దేవుడు ఇలా ఉన్నాడు అంటే ఆయన ఎన్టీ రామారావు గారు అని చెప్పాడు. కానీ అప్పుడు చిన్న వయసు, ఏడేళ్ళు, ఊహ తెలిసి పన్నెండు పదమూడు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాల లోపల అప్పుడు ఊహ తెలిసిన తర్వాత ఆ ఎన్టీ రామారావు ఇతనే, ఈయనే దుర్యోధనుడు, ఈయనే రాముడు, ఈయనే కృష్ణుడు, ఈయనే బ్రహ్మం గారు అని చెప్పి అప్పటి నుంచి ఏడేళ్ళ వయసు నుంచే ఆయన నా దేవుడు అండి. ఇప్పుడు ఆయన బతికొస్తాడని యమధర్మరాజు వచ్చి నీ ప్రాణం అయ్యా, నేను ఆయన బతికిస్తా అంటే నా ప్రాణం ఇచ్చడానికి రెడీ అండి. నా నా అబ్బాయి నందమూరి బాలయ్య అభిమాని, అందరము మా కుటుంబం మొత్తము నందమూరి అభిమానులమే అండి.